Praise the Lord, hallelujah. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ఎట్లా? ఏ విధంగా ప్రభు యందు భయభక్తులు కలిగి ఉండాలి? ఈ విషయాన్ని సామెతల గ్రంథం రెండవ అధ్యాయంలో సొలొమోను మహారాజు గారు చాలా చక్కగా చెప్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. ఎలాగంటే, జ్ఞానమునకు నీ చెవి యొగ్గి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాని వెదికిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు దాని వెదికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎటిదో నీవు గ్రహించెదవు. ఏమండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే అంత ఈజీ కాదు. దాచబడిన ధనాన్ని ఎంత ఇంట్రెస్ట్గా ఎతుకుతావు చెప్పు, కనబడదు. వాళ్ళ దగ్గర ఒక్కొక్కసారి ఈ స్త్రీలు ఏం చేస్తారంటే ఆ ధన డబ్బుల్ని ఎక్కడింటి అక్కడ దాచిపెట్టేస్తారు. అది ఇంట్లో పురుషులకి ఇంకా కనబడదు. మంచిది, వాళ్ళు చేసే పని చెడ్డదని నేను అండాల. మళ్ళీ ఇంటి అవసరాలకు మాత్రం ఉపయోగిస్తారు స్త్రీలు. పురుషులు అట్లా కాదు కదా. అనేక వ్యసనాలు కలిగిన వాళ్ళు, భర్తలుగా కలిగిన ఉన్న స్త్రీలు పాపం ఆ భర్త ఆ పనికి పోయి వచ్చినప్పుడు, ఆ వారం డబ్బులు తెచ్చినప్పుడు, జీతం డబ్బులు తెచ్చినప్పుడు ఆ డబ్బులు తీసి ఎక్కడంటే అక్కడ దాచిపెడతారు. అది కనబడదు. అబ్బా, ఎంత టెన్షన్తో ఎతుకుతుందో తెలుసా? అయ్యో అయ్యో అయ్యో. ఎందుకంటే ఆమె కుటుంబం గడవాలి కదా. ఆ రోజు బియ్యం లేవండి, ఎక్కడో దాచిపెట్టాను, ఆ డబ్బులు దొరికితే బియ్యం తెచ్చుకుంటా. అయ్యో పిల్లలకి ట్యూషన్ డబ్బులు కట్టాలి, స్కూల్ ఫీజు కట్టాలి. అవును, అన్ని అవసరాలు ఉండేవాళ్ళు ఉన్నారు ప్రియులరా. వారు ఎంత ఇంట్రెస్ట్గా ఎదుగుతారో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం కూడా అంత అంత ఇంట్రెస్ట్.